హలో ఎవ్రీవాన్ ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కళ్యాణ్ కోర్టు నుండి బయటకి వస్తుంటే మహిళా మండలి బ్యాచ్లో ఒక ముగ్గురిని కావాలనే రాహుల్ డబ్బులిచ్చి మాట్లాడిస్తాడు కళ్యాణ్ పైకి గుడ్లు అండ్ టొమాటోస్ విసిరేలా చేస్తాడు కానీ పాపం తమ్ముడు చేసిన తప్పుకి అన్నయ్య శిక్ష అనుభవించాలని కళ్యాణ్కి కొట్టాల్సిన గుడ్లు అండ్ టొమాటోస్ అన్ని రాజ్ కొట్టించుకుంటాడు రాజ్ కి కోడిగుడ్లు టొమాటోలు అన్నీ ఇంకా కొడుతూ ఉంటారు రాహుల్ పెట్టించిన మనుషులు పాపం చాలా బాధపడుతూ ఉంటారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చూడండి ఈ రోజు నా తమ్ముడుపై మీరు నిందలు వేసి అవే నిజాలు అని అనుకుంటున్నారు కానీ రేపనే రోజు నిజం ఏంటి అనేది మీ అందరికీ తెలుస్తుంది అప్పుడు అప్పుడు మీరు పశ్చాత్తాపంతో బాధపడతారు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు పాపం రాజ్ ఇది ఇలా ఉండగా దుగ్గిరాల ఇంట్లో ఇంకా డిస్కషన్ జరుగుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి నా కొడుకు కోర్టులో ఉన్నాడు జైల్లో శిక్ష పడకుండా నా కొడుకుని ఎలా అయినా బయటికి తీసుకురావాలని కేవలం కళ్యాణ్ కోసం మాత్రమే కాస్త సెల్ఫిష్గా ఆలోచిస్తుంది ధాన్యలక్ష్మి రాజ్ ధాన్యలక్ష్మి కన్విన్స్ చేస్తాడు పిన్ని కళ్యాణ్ ఎలాంటి తప్పు చేయలేదు కాబట్టి కళ్యాణ్ని ఎలా అయినా బయటికి తీసుకువచ్చే బాధ్యత ఈ దుగ్గిరాల కుటుంబానిది ఖచ్చితంగా అనామిక తప్పు చేసింది అనామిక దోషి అనే సాక్ష్యాలని మనం తీసుకురాగలిగితే న్యాయం మన వైపే ఉంది కాబట్టి కోర్టు సాక్ష్యాలని నమ్మి అనామిక వైపు తప్పు ఉందని తెలుసుకుంటుంది కళ్యాణ్ తప్పు చేయలేదని అర్థం చేసుకుంటుంది కాబట్టి ఇప్పుడు సాక్ష్యం గురించి మనం ఆలోచించాలి అని ఇంకా రాజ్ చెప్తాడు రాజ్ కావ్య దుగ్గిరాన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎలా సాక్ష్యం దొరుకుతుందా అని ఆలోచిస్తూ ఉంటారు ఇది ఇలా ఉండగా అనామిక చాలా హ్యాపీగా ఇంటికి వెళ్తుంది మోమ్ డాడ్ చూశారు కదా కళ్యాణ్ ని కోర్టు వరకు లాగాను రేపు శిక్ష పడకుండా ఉండాలంటే వాళ్ళు ఖచ్చితంగా నా కాళ్ళ దగ్గరికే వస్తారు అప్పుడు నేను వాడిందే ఆట పాడిందే పాట మనం ఏ కండిషన్ పెట్టినా చచ్చినట్టు ఒప్పుకుంటారు అని అంటుంది అనామిక బేబీ దేనికైనా లిమిట్ ఉంటుందమ్మా ఇది మరీ హద్దురు దాటి వెళ్ళిపోతుందని నాకు అనిపిస్తుంది సరే ఒకవేళ కళ్యాణ్ వచ్చి తప్పు చేయకపోయినా చేశానని ఒప్పుకొని నిన్ను ఇంటికి తీసుకు వెళ్ళాడే అనుకో అక్కడైనా నీకు గౌరవం దక్కుతుందా ఆ ఇంట్లో వాళ్ళందరూ నిన్ను మళ్ళీ మునుపటి అనామికలా చూస్తారా అని అడుగుతారు అనామిక వాళ్ళ డాడీ డాడ్ ఏంటి డాడ్ నువ్వు ఇంకా పిచ్చిగా ఆలోచిస్తున్నావేంటి ఒక్కసారి నేను ఇంట్లో మళ్ళీ తిరిగి అడుగు పెడితే అందరూ నా గుప్పిట్లో ఉంటారు ఏ చిన్న వ్యతిరేకత అయినా నాకు వచ్చిందనుకో ఇంటిని ముక్కలు చేస్తాను మా ఆస్తి మాకు ఇచ్చేయండి మేము వెళ్ళిపోతానని చెప్తాను కళ్యాణి తీసుకొని మన ఇంటికి వచ్చేస్తాను అప్పుడు ఆస్తి అంతా నాదే అవుతుంది కదా డాడ్ అని హ్యాపీగా ఫీల్ అవుతుంది అనామిక అనామిక చేస్తుంది తప్పు కానీ తప్పని చెప్పలేకపోతున్నాం మా చెయ్యి దాటిపోయింది అని పాప మేమే మాట్లాడకుండా అనామిక వాళ్ళ మోమెంట్ డాడ్ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతారు ఇది ఇలా ఉండగా రుద్రాని చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది రే రాహుల్ ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉంది ఆ రాజుని కోడిగుడ్లతో కొట్టారు కళ్యాణ్కి టొమాటో గుడ్తో కొట్టారు కాబట్టి ఇవాళ ఎంతో సంతోషంగా ఉంది అని అంటుంది రుద్రాని అవును మమ్ నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది మనం పార్టీ చేసుకోవాలి మమ్మీ అని అంటాడు రాహుల్ రే పిచ్చోడా ఇప్పుడు పార్టీ చేసుకుంటే మన మీద ఇంట్లో వాళ్ళందరికీ అనుమానం వస్తుందిరా కాబట్టి మనం సైలెంట్గానే ఉండాలి బాధపడుతున్నట్టు చేయాలి అని హ్యాపీగా వాళ్ళ రూమ్లో నవ్వుకుంటూ ఉంటారు రుద్రాని అండ్ రాహుల్ ఇటువైపు కావ్య ఎలా సాక్ష్యం దొరుకుతుంది ఎలా అనామిక దోషిగా ప్రూవ్ చేయొచ్చు అనే విషయాల్ని ఆలోచిస్తూ ఉంటుందన్నమాట అప్పుడే కరెక్ట్గా కావ్యకి ఒక ఆలోచన వస్తుంది ఏమండి ఏవండి అని రాజ్ దగ్గరికి వస్తుంది ఏంటి కలవతి అని అడుగుతాడు రాజ్ అనామిక తన నోటితో తనే తప్పు ఒప్పుకునేలా నాకు ఒక ఐడియా వచ్చింది అని అంటుంది అవునా ఏంటది అని అడుగుతాడు రాజ్ ఇంకా ఒక ఐడియా అయితే చెప్తుంది అనమాట కావ్య సరే రా వెళ్దాం అని అంటారు వద్దండి మీరు వస్తే ఆ అనామికకి అనుమానం వస్తుంది నేను ఒంటరిగా వెళ్తాను కారులో డ్రైవర్తో వెళ్తాను అని అంటుంది కావ్య సరే వెళ్ళు కానీ జాగ్రత్త కావ్య ఎందుకంటే ఆ అనామిక మామూలు అమ్మాయి కాదు తను చాలా తెలివిగల చాలా కర్ణ కఠోరమైనది తనతో ఇలాంటి విషయాలు డీల్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి సరేనా అని అంటాడు రాజ్ సరే అండి వెళ్ళొస్తాను అని అలా ఇంకా బయటికి బయలుదేరుతుంది కావ్య కానీ ఒకటి ఈ విషయం ఎవరితో చెప్పొద్దండి ఎందుకంటే గోడలకు కూడా ఉంటాయని అంటారు ఒకవేళ ఈ విషయం ఎవరికైనా చెప్తే అనామికకి తెలిసిపోవచ్చు అనామిక అలాంటి ఏర్పాట్లు ముందే చేసుకుని ఉండొచ్చు మనకు అవన్నీ తెలియదు కదా కాబట్టి ఈ విషయం ఎవ్వరికీ తెలియకూడదు సాక్ష్యాలు సంపాదించాకే ఈ విషయం తెలుసుకోవాలి అని అంటుంది కావ్య సరే కలవతి అని ఇంకా అలా హాల్లోకి వస్తుంది కావ్య అయితే కావ్య ఇంత రాత్రి ఎక్కడికమ్మా అని అడుగుతారు బామ్మగారు ఇందిరాదేవి అమ్మమ్మగారు ఎవరు మాట్లాడినా ఎవరు చెప్పినా ఆ అనామిక వినటం లేదు అందుకే నేను వెళ్ళి మాట్లాడాలనుకుంటున్నాను అని అంటుంది కావ్య అపర్ణ వద్దమ్మా వద్దు కావ్య ఎందుకంటే తను రాక్షసు లాంటిది నువ్వు మాట్లాడితే నిన్ను నీ కుటుంబాన్ని తను అవమానిస్తుంది అలాంటి అవమానాలు మళ్ళీ మళ్ళీ పడడం అవసరమా అమ్మా అని అంటారు అపర్ణాదేవి అత్తయ్య ఎంత పెద్ద విషయాన్నైనా మాటలతో మేనేజ్ చెయ్యొచ్చు అంటారు నేను మాట్లాడితే వింటుందేమో ఒకసారి వెళ్ళి ప్రయత్నిస్తానత్తయ్యా ప్రయత్నించడంలో తప్పులేదు కదా ఏమో ఒకవేళ మారచ్చేమో నేను వెళ్ళి మాట్లాడి వస్తాను అని కావ్య వెళ్తూ ఉంటుంది సరే అమ్మ నీ మాట ఎందుకు కాదనాలి కావ్య వెళ్తుంది రాజు నువ్వు కూడా వెళ్తావా అని అడుగుతారు లేదు మమ్మీ నేను వెళ్తే నాకు ఆవేశంగా ఉంటుంది కళావతిని బాగా డీల్ చేస్తుంది అని అంటాడు రాజ్ ఇంకా అలా కావ్య అయితే కారులో అనామిక వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది ఇది ఇలా ఉండగా అనామిక అలా ఇంకా ఫోన్లో కళ్యాణ్ పై పై గుడ్లు అండ్ టొమాటోస్ విసిరిన వీడియో ఉంటుంది కదా ఆ వీడియోని చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది లేకపోతే నాతో నాతో పెట్టుకుంటారా మీ పరువంతా రోడ్డుకి రోడ్డుకి ఇంకొక రోజు ఒక్కరోజు ఆగితే నేను అనుకున్నది అనుకున్నట్లు సాధిస్తాను అని హ్యాపీగా జ్యూస్ తాగుతూ అలా ఇంకా వీడియో చూసుకుంటూ చిల్ అవుతూ ఉంటుంది అనామిక అదే టైంకి అనామిక వాళ్ళ ఇంటి ముందు కారు వచ్చి ఆగుతుంది సో ఇంకా కారులో చూసేసరికి కావ్య కావ్యం చూస్తూ పొగరుగా నవ్వుతూ ఉంటుంది అనామిక ఇంకా అలా కావ్య అనామిక దగ్గరికి వస్తుంది ఏంటి ఇలా వచ్చావు అని అడుగుతుంది అనామిక నీతో మాట్లాడడానికి వచ్చాను అని అంటుంది కావ్య మాట్లాడేదేముంది అయినా నువ్వు ఒక్కదానివే వచ్చావేంటి నువ్వు కాదు నాకు కావాల్సింది అదిగో ఉన్నాడే జైల్లో ఆ కళ్యాణ్ తను వచ్చి నాకు కాలు పట్టుకుంటే గాని ఇంటికి రాను నువ్వు వచ్చి వేస్ట్ అని అంటుంది అనామిక నేను నీ కాలు పట్టుకొని నిన్ను బ్రతిమలాడడానికి రాలేదు కొన్ని విషయాలు తేల్చుకుందామని వచ్చాను అని అంటుంది కావ్య ఓ అవునా ఈ ఏ విషయాలు అని పొగరగా అడుగుతుంది అనామిక దుగ్గిరాల కుటుంబం చాలా పెద్ద కుటుంబం అందులో నువ్వు ఒక భాగాన్నివని మర్చిపోయి నువ్వు ఇలాంటివి చేస్తూ వచ్చావు కానీ నీకు ఒక విషయం నువ్వు మర్చిపోయినట్టున్నావు మొన్న నీ పుట్టింటికి కష్టం వస్తే ఆ కష్టాన్ని తీర్చడానికి పదిహేను లక్షల చెక్కు కవిగారు సంతకం చేసి దాచిన చెక్కుని నువ్వు దొంగిలించి ఎవరికీ చెప్పకుండా నీ పుట్టింటికి చేరవేయలేదా అని అడుగుతుంది కావ్య అనామిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చూడు ఆ సాక్ష్యాన్ని నిన్న మేము కోర్టులో చూపించుండొచ్చు కానీ నాకు ఒక్క విషయమే కావాలి ఇదంతా నువ్వు ఎందుకు చేస్తున్నావు దుగ్గిరాల ఇంటి ఆస్తిని దుగ్గిరాల ఇంటి డబ్బుని మీ పుట్టింటికి దోచిపెట్టడానికే నువ్వు కవిగారిని ఇలా చేస్తున్నావా చెప్పు అని అడుగుతుంది కావ్య అవును నాకు దుగ్గిరాల ఆస్తి కావాలనే నేను ఇలా చేస్తున్నాను కళ్యాణ్ నా మాట వినడు పైకి అలా కనపడతాడు కళ్యాణ్ కానీ తను అనుకున్నదే తను చేస్తాడు కవిత్వాలు రాసుకుంటూ కూర్చుంటాడు నీ భర్త అంటే బిజినెస్ చేస్తూ డబ్బులు సంపాదిస్తాడు నీకు ఆర్థిక స్వేచ్ఛ ఉంటుంది కానీ నాకు ఆర్థిక స్వేచ్ఛ ఉండదు అందుకే నాకు డబ్బు కావాలి మా అమ్మ నాన్నకున్న సమస్యల్ని నేను తీర్చుకోవాలి నాకు డబ్బులు ఎక్కువ మొత్తంలో కావాలన్నా దుగ్గిరాల ఇంటి నుండి ఆస్తి రావాలన్నా కళ్యాణ్ని కోర్టు మెట్లు ఎక్కిస్తే గాని ఆ పని అవ్వదు నా పుట్టింటికి అప్పులున్నాయి కాబట్టి నేను ఆ అప్పులు తీర్చాలి తీర్చాలంటే నాకు డబ్బులు కావాలి కళ్యాణ్ సంపాదించలేనివాడు కాబట్టి ఇలా చేస్తేనేనా ఇలా కేసులో ఇరికిస్తేనేనా కళ్యాణ్ నుండి నాకు డబ్బు వస్తుంది అందుకే తెలివిగా పకడ్బందీగా కళ్యాణ్ ని ఈ కేసులో ఇరికించాను సాలగూడిలో చెక్కున్న పురుగులాగా కళ్యాణ్ ఈ కేసులో ఇరుక్కున్నాడు ఇందులోని బయటికి రావడం కష్టం ఆయన ఈ కోర్టులు ఈ చట్టాలు అన్నీ కూడా ఆడవాళ్ళకే సపోర్ట్గా ఉంటాయి కాబట్టి నేను ఇలా చెయ్యడంలో నా అంతరార్థం కళ్యాణ్ నుండి డబ్బు రావాలనే అని అంటుంది అనామిక అనామిక మాటలకి కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అంటే నువ్వు కవి గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నానన్నదంతా మోసం కావాలనే డబ్బు కోసమే నువ్వు ఇంటికి వచ్చావు అన్నమాట అని అంటుంది కావ్య అవును నేను డబ్బు కోసమే ఇంటికి వచ్చాను నువ్వు ఏం చేయగలవు ఆ ఏం చేయగలవు నేను నీలా పేదింటి నుండి వచ్చి ఆత్మాభిమానంగా నా కాల కష్టమైదే నేను ఉంటాననుకుని రాలేదు మా నాన్న వాళ్ళకి అప్పులున్నాయి తీర్చడానికే వచ్చాను మీరు ఏమీ చెయ్యలేరు అని అంటుంది అనామిక అయితే కేసు వెనక్కి తీసుకోవన్నమాట అని అంటుంది కావ్య తీసుకునే ప్రసక్తే లేదు కళ్యాణ్ దుగ్గిరాల ఫ్యామిలీ వచ్చి నా కాళ్ళ దగ్గర నించుంటే అప్పుడు అప్పుడు ఆలోచిస్తా అని అంటుంది అనామిక ఇప్పుడు నీకు క్లారిటీ వచ్చిందా అని అంటుంది అనామిక బాగా వచ్చింది అని అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటుంది కావ్య కావ్య పట్టుకుంటుంది అనామిక ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది ఏంటి కావ్య ఇది నీ గురించి నాకు తెలీదా నువ్వు ఇక్కడికి వచ్చావంటే ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది ఏది ఒకసారి నీ ఫోన్ ఇవ్వు అని ఫోన్ని తీసుకుంటుంది అనామిక నా ఫోన్ నీకెందుకు అని అంటుంది కావ్య చెప్తాను కదా ఇవ్వు ఇలాంటివి నేను ఎన్ని చూడలేదు ఇప్పుడు ఈ వీడియో రికార్డ్ చేసి రేపు కోర్టులో ఈ వీడియో చూపించాలనుకుంటున్నావు అంతేనా నాకు నీ గురించి పూర్తిగా తెలుసు కావ్య నేను నీతో మాట్లాడింది తక్కువే అవ్వచ్చు కానీ నీ క్యారెక్టర్ ఏంటి కోసం నువ్వు ఏం చేస్తావు ఎంత దూరం వెళ్తావు ఇదంతా నాకు తెలుసు నువ్వు ఏ లాభం లేకుండా ఇక్కడికి రావని కూడా నాకు తెలుసు ఫోన్లో వీడియో రికార్డ్ చేస్తావా అని ఆ వీడియోస్ని కంప్లీట్గా డిలీట్ చేసేస్తుంది అనామిక కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చూసావు కదా నేను అనామిక అంటే ఇలా ఇలా ఉంటుంది ఇంకొకసారి ఇలాంటి చిన్నపిల్లల ట్రిక్స్ ప్లే చేయొద్దు సరేనా అని ఫోన్ కావ్యకిచ్చేసి హ్యాపీగా ఇంటి లోపలికి వెళ్ళిపోతుంది కావ్య కావ్య చాలా బాధపడుతూ ఇంటికి తిరిగి వస్తుంది ఇది ఇలా ఉండగా దుగ్గిరాల ఫ్యామిలీ కావ్య కోసం ఇంటిలో ఎదురు చూస్తూ ఉంటారు ఇంకా అలా కావ్య చాలా బాధగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది కావ్యని చూస్తేనే అర్థమవుతుంది ఆ అనామిక ఎంత ఘోరంగా మాట్లాడి ఉంటుందో అని అంటారు అపర్ణాదేవి ఇంకా పాపం అలా కావ్య నడుచుకుంటూ వస్తూ ఉంటుంది కావ్య ఏమైందమ్మా అని అడుగుతారు ఇందిరాదేవి అమ్మమ్మగారు అనుకున్నదే జరిగింది ఆ అనామిక నా మాట వినలేదు అని పాపం బాధగా రూమ్లోకి వెళ్ళిపోతుంది కావ్య ఇంకా రాజ్ కావ్య దగ్గరికి వస్తాడు కలవతి వీడియో షూట్ చేశావా అని అడుగుతారు చేశానండి కానీ ఆ అనామికకి నేను వీడియో షూట్ చేస్తున్నాననే విషయం తెలిసిపోయింది తను వెంటనే ఫోన్ లాక్కొని వీడియోస్ని పర్మనెంట్గా డిలీట్ చేసేసింది ఇప్పుడు మనకి ఉన్నదనుకున్న ఒక్క సాక్ష్యం కూడా లేకుండా పోయింది ఇప్పుడు ఏం చేయాలండి అని అంటుంది కావ్య కలవతి ఒకటి కాకపోతే వందైనా తీసుకువద్దాం ఏదో ఒకటి ప్రయత్నం చేద్దాం కానీ కళ్యాణ్ మనకి మంచివాడు కళ్యాణ్ అన్యాయం అన్యాయం చేయలేదని మనకి తెలుసు కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు నువ్వు బాధపడద్దు నువ్వు మంచి ప్రయత్నమే చేసావని చెప్పి ఇంకా పాపం ఓదారుస్తూ ఉంటాడు కళ్యాణ్ గురించి కావ్యని రాజ్ ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది అందరూ అనామికా ఫ్యామిలీ అండ్ ఇటువైపు కళ్యాణ్ వాళ్ళ ఫ్యామిలీ ఇద్దరు కోర్ట్కి వస్తారు ఇంకా అలా కోర్టులో లైక్ జడ్జ్ అందరు వస్తారనమాట ఇంకా కోర్టుకి అప్పు కూడా వస్తుంది అప్పు ఒంటరిగా కోర్టుకి రావడం కావ్య కావ్య పాపం అప్పు దగ్గరికి వెళ్తుంది అప్పు అని అంటుంది అక్క నిజంగా ఏదో అనుకున్నా కానీ ఇంతవరకు వస్తుందని నిజంగా అనుకోలేదక్క అని అంటుంది పాపం అప్పు అప్పు నువ్వేం తప్పు చేయలేదే అలాంటప్పుడు వీళ్ళ మాటలని నువ్వేమి పట్టించుకోవద్దు అని అంటుంది కావ్య ఇంకా మహిళా మండలి వాళ్ళు అప్పు దగ్గర గురించి మాట్లాడుకుంటూ ఉంటారు వచ్చింది ఇద్దరి మధ్యలో చీచిపెట్టి ఇప్పుడు ఏమీ తెలియనట్టు అమ్మాయికురాలా కోర్టుకి ఎలా వచ్చిందో చూడండి నిన్న టొమాటోలు మిగిలిపోతే తనకు కూడా కొట్టేవాళ్ళం కొట్టాలి ఖచ్చితంగా కొట్టాలి తీర్పు రాని అప్పుడు అప్పుడు చెట్టుకు కట్టేసి కొట్టాలి అని ఇంకా మహిళా మండలిలో వాళ్ళైతే మాట్లాడుకుంటూ ఉంటారనమాట అప్పు గురించి అప్పు ఇంకా మనసులో బాధ వేస్తున్న పైకి మాత్రం పాపం నార్మల్గా ఉంటుంది ఇంకా అలా కోర్ట్ అయితే సెషన్ స్టార్ట్ అవుతుంది సో జడ్జ్ అప్పు అనే అమ్మాయిని తీసుకురమ్మని చెప్పాం వీళ్ళిద్దరి మధ్యలో గొడవకి కారణం వీళ్ళిద్దరి మధ్యలో చిచ్చి పెట్టిన అప్పుని తీసుకువచ్చారా అని అడుగుతారు ఇంకా పోలీస్ని జడ్జ్ తను వచ్చింది సార్ అని ఇంకా అప్పుని బోన్లోకి రమ్మని చెప్తారు ఏమ్మా అప్పు నువ్వు దుగ్గిరాల కళ్యాణ్ అనే వ్యక్తిని ప్రేమించావా అని అడుగుతారు జడ్జ్ ప్రేమించాను సార్ కానీ ఇప్పుడు కాదు ఒకప్పుడు అని అంటుంది అప్పు ఓ అంటే కళ్యాణ్పై నీ మనసులో ప్రేమ పుట్టింది కానీ ఇప్పుడు కాదు ఒకప్పుడు అంతేనా సరే మరి ఒకప్పుడు ప్రేమ పుడితే ఆ ప్రేమ ఏమైనా బోర్డు మీద రాసిన అక్షరాలు అనుకున్నావా చెరిపేయడానికి నీ మనసులో ఉంటుంది కదా ప్రేమ మళ్ళీ స్నేహం అనే పేరుతో మీరిద్దరూ ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళడం కరెక్ట్ అని నీకు అనిపిస్తుందా అమ్మా అని అడుగుతారు లాయర్ చూడండి ఎక్కడికి పడితే అక్కడికి ఏమి మేము వెళ్ళలేదు కేవలం కళ్యాణ్ నేను ఫ్రెండ్స్గానే ఉన్నాం అంతకుముందు ఎట్లా ఉన్నామో అప్పుడు కూడా అట్లా ఉన్నాం నేను అనుకున్నా ప్రేమించినా అని కానీ నేను కళ్యాణ్ స్నేహపూర్వకంగా మాత్రమే చూస్తున్నా అని అంటుంది అప్పు మీరు ఎన్ని చెప్పినా ఇది మాత్రం వర్కౌట్ అయ్యేలా లేదు ఎవరానర్ విన్నారా ప్రేమ పుట్టిందంట పోయిందంట మళ్ళీ వచ్చిందంట మళ్ళీ కలిసి వెళ్ళొచ్చంట ఫ్రెండ్స్ అంట అదంట ఇదంట వీళ్ళు చెప్తున్న దానికి వీళ్ళకే క్లారిటీ లేదు ఇంతకీ డిఫెన్స్ లాయర్ గారు మీరైనా సాక్ష్యాలను తీసుకువచ్చారా అని అడుగుతారు అనామిక తరపు లాయర్ ఇంకా అలా అనామిక అలా ఇంకా గర్వంగా పొగరుగా చూస్తూ ఉంటుంది వాళ్ళ వైపు సాక్ష్యాలేమీ లేవు యువర్ ఆనర్ అని అంటారు ఇంకా డిఫెన్సింగ్ లాయర్ కళ్యాణ్ తరపు లాయర్ సాక్ష్యాలేమీ లేని కారణంగా ఈ కోర్టులో కోర్టు నిర్ణయిస్తున్నది కళ్యాణ్ తప్పు చేశాడని అని అనే లోపు ఆనర్ అని అంటాడు రాజ్ చెప్పండి అని అడుగుతారు ఇంకా సో నా దగ్గర సాక్ష్యం ఉంది యొరోనర్ ఈ వీడియో చూడండి అని రాజు ఇంకా వీడియో చూపిస్తాడు ఆ వీడియోలో క్లియర్గా అనామిక కా కావ్యతో మాట్లాడుతుంది కదా అవును డబ్బు కోసమే ఇదంతా నేను చేశాను కేవలం డబ్బు కోసం మాత్రమే చేశాను అని చెప్పి ఇంకా మాట్లాడుతుంది కదా రాత్రి మాట్లాడిన మాటలన్నీ ఇంకా వీడియోలో ఉంటాయి ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట అనామిక ఇదేంటి నేను వీడియో డిలీట్ చేసేశాను కదా ఎంత రికవర్ చేసినా వీడియో రాదు మరి ఎలా ఈ వీడియో వచ్చింది అని ఆలోచిస్తూ ఉంటుంది అనామిక ఇంకా వీడియో చూసిన జడ్జ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు మహిళా మండలి అందరూ నా వైపే ఉంటారు అని ఇంకా పొగరుగా మాట్లాడడం కేవలం డబ్బు కోసం మాత్రమే ఇలా కళ్యాణ్ని పోలీస్ స్టేషన్ వరకు ఈడ్చి కోర్టు వరకు తీసుకురావడం ఇదంతా ఇంకా చెప్తుంది కదా అనామిక అదంతా వీడియో విని జడ్జి ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇంతటి వరకు ఆ అమ్మాయిదేమీ లేదు తను మంచిది అని అనుకున్నాం కానీ తనకి కోర్టు పట్ల సమాజం పట్ల ఎలాంటి అభిప్రాయం ఉందో క్లియర్గా అర్థమవుతుంది ఆడవాళ్ళకి కోర్టు రక్షణ కల్పిస్తుంది ఆడవాళ్ళకి ఎక్కువ చట్టాలున్నాయి కాబట్టి వాళ్ళు తప్పు చేసినా ఎలాంటి శిక్ష వేసినా చెల్లదు వాళ్ళు అవతల వాళ్ళపై ఎలాంటి శిక్షలైనా విధించవచ్చు అని చాలామంది ఇప్పటికీ అనుకుంటున్నారేమో కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి చట్టానికి అందరూ సమానమే బాగా భర్తలు ఇబ్బంది పెట్టేవాళ్ళు ఎవరికీ చెప్పుకోలేని ఆడవాళ్ళకి వాళ్ళకి మేము ఉన్నామని రక్షణ కల్పించడానికే ఈ చట్టాలని మేము పెట్టాం అంతేకాని వీటిని పెట్టుకొని మీరు మంచిగా చూసుకుంటున్న వాళ్ళపై మంచిగా న్యాయంగా ఉంటున్న వాళ్ళపై కూడా మీ కక్ష సాధింపు కోసం కేవలం మీ చెప్పు చేతల్లో ఉండాలని కోసం లేకపోతే డబ్బు కోసమో ఇలాంటి చట్టాలని ఉపయోగించుకోకూడదు ఈ వీడియోలో అనామిక మాటలు వింటుంటే తన్ని ఎవరు ఏమీ చేయలేరనే అహంకారం చట్టాలు తన్ని అనే ఒక అహంకారం కనబడుతుంది కానీ ఒక్క విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలి చట్టం అందరికీ సమానం ఆడవాళ్ళకి ఎక్కువ మగవాళ్ళకి తక్కువ వేరే వాళ్ళకి తక్కువ కాదు చట్టం ముందు న్యాయం మాత్రమే గెలుస్తుంది సాక్ష్యాలతో కూడిన న్యాయం మాత్రమే గెలుస్తుంది ఇప్పుడు నేను తీర్పు ఇవ్వబోతున్నాను అనామికకి మందలించడం జరుగుతుంది ఎందుకంటే ఈ కోర్టు ఇలాంటి కేసుని ఎప్పుడు చూడలేదు డబ్బు కోసం మాత్రమే ఇలా భర్త పరువుని తీసి కోర్టు వరకు తీసుకువచ్చిన ఈ అనామికకి కోర్టు గట్టిగా బుద్ధి చెప్తుంది గట్టిగా వార్నింగ్ ఇస్తుంది ఇంకొకసారి ఇలాంటి సీన్ రిపీట్ అవ్వకుండా న్యాయాన్యాలు ఏంటి అన్నది తెలిసాకే కేసు పెట్టేలా చేయాలి అని పోలీసులకి కోర్టు ఆదేశిస్తుంది కళ్యాణ్ తరపు తప్పు లేకపోయినా ఉన్నట్లు సృష్టింపబడింది కాబట్టి కళ్యాణ్కి కోర్టు క్షమాపణలు చెప్తుంది కళ్యాణ్ వెంటనే విడుదల చేయాలి అని పోలీస్ వారికి ఆదేశిస్తుంది ఆదేశిస్తుంది అని తీర్పు ఇస్తారనమాట జడ్జ్ ఇంకా అలా కళ్యాణ్ అందరూ ఇంకా బయటికి హ్యాపీగా వస్తారు అనామిక చాలా కోపంగా చూస్తూ ఉంటుందన్నమాట ఇంకా కావ్యవైపు కావ్య ఆయన రాజు ఇద్దరు అలా ఇంకా చూస్తూ ఉంటారు కావ్య అనామిక వైపు ఇంకా అనామిక అలా బయటికి నడుచుకొని వస్తూ ఉంటే అప్పుడే ఇంకా మహిళా మండలి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనామికపై గుడ్లు రాళ్లతో కొడుతూ ఉంటారు ఇంకా అలా అనామిక తప్పించుకొని తప్పించుకొని వెళ్ళిపోతూ ఉంటుంది ఇలాంటి ఇలాంటి ఆడదాన్ని నమ్మి మన పరువు మనమే తీసుకున్నాం ఆడవాళ్ళకి అన్యాయం జరుగుతుంది అని తెలిస్తే మనం ముందుంటాం కానీ వాళ్ళు నిజంగా అన్యాయం చేయబడ్డారా లేకపోతే కావాలని చెప్తున్నారా అనే విషయాన్ని కూడా మనం లోతుగా ఆలోచించాల్సిన అవసరం ఉంది కేవలం కలతో చూసింది మాత్రమే నమ్మకుండా మన వంతు మనం తెలుసుకున్నాక మాత్రమే ఇలాంటి వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలి అని ఇంకా అందరూ గట్టిగా నిర్ణయించుకొని అలా ఇంకా బాగా తిడుతూ ఉంటారు అనామికని అనామికాల ముఖం దాచుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది బేబీ నేను చెప్తూనే ఉన్నాను కదమ్మా ఇలాంటిది ఏదో జరుగుతుంది అని చూడు ఇప్పుడు కళ్యాణ్ అస్సలు అస్సలు నీతో భార్యగా ఒప్పుకోడు నిన్ను ఇంటికి తీసుకువెళ్ళడు అని బాధపడుతూ ఉంటారు అనామిక వాళ్ళ పేరెంట్స్ ఇది ఇలా ఉండగా ఇంకా రాజ్ కావ్య అయితే హ్యాపీగా ఉంటారు అలా కళ్యాణ్ తీసుకుని ఇంటికి వస్తారు కళ్యాణ్ చూసిన దుగ్గిరాల ఇందిరాదేవి గారు సీతారామయ్య గారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు రాజ్ ఇంతకీ ఆ సాక్షి నీ దగ్గరికి ఎలా వచ్చింది అని అడుగుతుంది స్వప్న ఇదంతటికీ కారణం కళావతే కళావతి ఐడియా ఇవ్వడం బట్టే ఇలా చేయడం జరిగింది అసలు నిన్న ఏం జరిగిందంటే అని జరిగింది చెప్పడం స్టార్ట్ చేస్తాడనమాట రాజ్ ఇంకా రాజ్కి చెప్తుంది కదా కావ్య మనం ఆ అనామిక మాట్లాడుతున్నప్పుడు నేను రెచ్చగొట్టి తనతో నిజం చెప్పించే ప్రయత్నం చేస్తాను నేను అది వీడియో రికార్డ్ చేస్తాను కానీ ఆ అనామికని మనం నమ్మడం తప్పండి అనామికకి నాలుగు కళ్ళుంటాయి తను ఎటు నుండి ఏదైనా చూడగలదు కాబట్టి నా వెనకాల మీరు వేరే వెహికల్లో రండి వేరే వెహికల్లో వచ్చి సీక్రెట్గా మమ్మల్ని కూడా వీడియో తీయండి అని చెప్పి ఇంకా చెప్తుందనమాట రాజుకి కావ్య అలా ఇంకా రాజు కూడా బైక్పై బయలుదేరుతాడు అలా ఇంకా సీక్రెట్గా వచ్చి ఇద్దరికి కనబడని ప్లేస్లో ఉండి ఆ వీడియో అంతా రికార్డ్ చేస్తూ ఉంటాడు ఇలా అనామిక ఇంకా ఫోన్ లాక్కోవడం ఫోన్ లాక్కొని ఇంకా నా ముందు ఈ పప్పులు ఉడకవని చెప్పడం అవన్నీ కూడా హ్యాపీగా రికార్డ్ అవుతాయి ఇదంతటికి కారణం కావ్య అని చెప్పి హ్యాపీగా చెప్తాడు రాజ్ ధాన్యలక్ష్మి కావ్య దగ్గరికి వస్తుంది కావ్య ఇన్నాళ్ళు ఆ రాక్షసి చెప్పిన మాటలు విని నిన్ను తక్కువ చేసి చూశాను నువ్వు నీ చెల్లెల్ని ఇంటికి కోడలు చెయ్యాలనుకుంటున్నావనే దృష్టితో మాత్రమే చూశాను కానీ నా కొడుకు కోసం నువ్వు ఎంతో దూరం వెళ్ళి రిస్క్ చేసి మరీ నువ్వు కళ్యాణ్ ని ఇంటికి తీసుకువచ్చావు వల్లే ఇవాళ కళ్యాణ్ ఏ తప్పు లేని నిర్దోషిగా ఇంటికి వచ్చాడు నన్ను క్షమించమ్మా అని అంటుంది ధాన్యలక్ష్మి అత్తయ్య గారు మీరు ఎప్పుడు నా క్షమాపణలు చెప్పకూడదు మీరు అజ్ఞానంతో ఉన్నారు ఇప్పుడు మీకు కళ్ళు తెరిచారు అంతే ఇందులో ఇంకెక్కువగా నన్ను పొగడొద్దు అని చెప్పి ఇంకా కావ్య అలా వెళ్ళిపోతుంది అలా ఇంకా కళ్యాణ్ అయితే హ్యాపీగా ఉంటారు ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్